దేవత నిజం తెలుసుకోవడము, దాన్ని చెప్పడము నిజంగా అద్భుతమైన విషయం. నా పేరు ధర్మబుద్ధే అనుకోండి. నాకు నిజంగా డబ్బు అవసరం లేకపోయినా కొద్దిసేపు కలిగిన బలహీనత కారణంగా నేనిక్కడికి ఒంటరిగా వచ్చి బంగారం తీసుకున్నాను. నేను డబ్బు తీసుకోబోతుండగా ఒక భయంకరమైన పాము కనిపించింది. అప్పుడు నాకేమనిపించిందంటే శకునం బాగాలేదు. పోయిన డబ్బు తిరిగి దొరకచ్చు గాని పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. పాము వెళ్ళిపోయాక మరోసారి వచ్చి డబ్బు తీసుకుందాం అనుకున్నాను. అలా అనుకొని బంగారాన్ని చెట్టు త్వరలో దాచాను. దానికి రక్షణగా పాము కూడా త్వరలో దూరింది. నేను మీకు బంగారం అప్పగిస్తాను. ఎలాగైనా ఆ పామును చంపి బంగారం పైకి తీస్తాను. కొంచెం పక్కకి తొలిగారంటే పాముకు పొగ పెడతాను అన్నాడు. న్యాయాధికారులు అందుకు ఒప్పుకున్నారు. ధర్మబుద్ధి చెట్టు త్వరలో ఎండు పుల్లలు, ఎండు ఆకులు కుక్కి వాటికి నిప్పు పెట్టాడు. దుష్టబుద్ధి పాలిపోయిన ముఖంతో తల వంచుకుని నిలబడి చెట్టు త్వరలో ఉన్న తన తండ్రికి ఏం జరుగుతుందో, నిజం బయటపడితే తన గతి ఏమవుతుందో అని బాధపడసాగాడు. త్వరలోనే మంటలు, పొగ త్వరలోకి ఎక్కాయి. కొద్దిసేపటికల్లా దుష్టబుద్ధి తండ్రి ఒళ్ళు సగం కాలి కళ్ళు రెండూ పోయి బాధతో అరుస్తూ బయటికి దొర్లాడు. న్యాయాధికారులు ఆయన్ని ఏమిటిది అని అడిగారు. నా కొడుకు దుష్టబుద్ధి చేసిన దుర్మార్గమైన పనులే అంటూ ఆయన జరిగిందంతా చెప్పి ప్రాణాలు వదిలాడు. న్యాయాధికారులు దుష్టబుద్ధిని ఆ చెట్టు కొమ్మకే ఉరిదీసి ధర్మబుద్ధిని మెచ్చుకున్నారు. కరటకం దమనకానికి దుష్టబుద్ధి కథ చెప్పి, మూర్ఖుడా, ఆలోచించకుండా చేసిన ఈ పని వల్ల నీకు నువ్వే హాని తెచ్చుకోవడమే కాక నాతో సహా మన కుటుంబానికి అంతటికీ ప్రమాదం తెచ్చావు. తెలివి తక్కువ వాళ్ళ లక్షణమే అది. నదులు ఉప్పు సముద్రం పాలవుతాయి. గొడవ పడే ఆడవాళ్ళు కుటుంబాన్ని చీల్చుతారు. అలాగే నీ స్వభావాన్ని బట్టి నువ్వు పింగళకానికి సంజీవకానికి మధ్య గొడవ తెచ్చిపెట్టావు. నువ్వు ఎంత మూర్ఖుడు అంటే ఎలుకలు ఇనుము తిన్న కథ కూడా నమ్మవచ్చు అంది. ఆ కథ ఏంటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.